సోమవారం పైన. డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు మొత్తం 42 గ్రామాలు వాకాడు మండలంలో జరుగుతున్నాయి. అందులో ఇప్పటికే 16 రెవెన్యూ గ్రామాలలో కంప్లీట్ చేసుకొని ఈరోజు 17వ గ్రామంలో పామంజి గ్రామంలో జరుపుకుంటున్నాము. మన ముఖ్యమంత్రి వర్యులు ఒక సందేశాన్ని మీకు అందరికీ ఈ గ్రామ సభ స్టార్ట్ అయినప్పుడు చదివి వినిపించే విధంగా ఇచ్చి ఉన్నారు. ఒకసారి మేము చదువుతాం. అనేటివి మీ భూమి మీ హక్కు అనే నినాదంతో జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మీ అందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజా ప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దానిని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తుంది. ఈ సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేశాం. మీ భూమి మీ హక్కు నినాదంతో. అలాగే మన నాయకులు పనబాక కోటేశ్వరరావు గారిని, పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి గారిని కూడా వేదిక
కూటమి నాయకులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా, అందరూ కూటమి నాయకులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోటి రా కోటి.
ఇప్పటికే మండలంలో డిసెంబర్ 6వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు మొత్తం 42 గ్రామాలలో ఈ రెవెన్యూ సదస్సులు అనేటివి కండక్ట్ చేస్తూ వస్తున్నాం. ఇప్పటికే 16 గ్రామాలు పూర్తయి 17వ గ్రామంగా పామంజి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే దాదాపు 300 అర్జీలు పైచీలకు అర్జీలు మనకి రావడం జరిగింది. అవన్నీ కూడా ప్రాసెస్ లో ఉన్నాయి. అలాగే ఈ పామంజిలో చూస్తే దాదాపు ఇప్పటికే ఒక 50 వరకు అర్జీలు ఈ రావడం వస్తున్నాయి. ఇంకా మన అర్జీదారులందరూ కూడా ఇస్తున్నారు. పోతాము ఒక పాలసీ.
ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల భూముల్ని గతంలో కానీ గత 5 సంవత్సరాల్లో కానీ చాలా మంది పెత్తందారులు ఆక్రమించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. మన భూములు, మన తాతల భూములు, మన నాన్నగారి భూముల్ని వేరే వాళ్ళు వేలుగుంట్లు వాళ్ళ వ్యవసాయానికి వాడుకునే పరిస్థితి ఉంది. ఎస్పెషలీ మీ ఊళ్ళో చాలా ప్రభుత్వ భూములు గొప్ప వాళ్ళ చేతిలో ఉన్నాయి, అది మీకు కూడా తెలుసు. కానీ మీరు బయటపడాలంటే భయపడతారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ వద్దకే వచ్చి ఎవరికైనా ఎక్కడైనా సరే మీ పొలాన్ని వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తుంటే అది తిరిగి మీకు ఇచ్చేదానికే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి పేదవాళ్ళు మనందరం కూడా ఎల్లకాలం ఇట్లాగే ఉండాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మన భూముల్ని ఆ రోజు మన తాతలు లేకపోతే మన నాన్నలు అప్పుగా గొప్ప వాళ్ళకి ఒక 1000 రూపాయలు 10,000 రూపాయలు తీసుకొని ఇచ్చి అది కట్టలేక మనం వాళ్ళకి మొత్తం భూమిని ఇచ్చేసే కార్యక్రమం కూడా జరిగిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నాను, ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నాను, అక్కడ మా పేదవాళ్ళ భూములు ఎవరు కూడా తీసుకునేదానికి వీల్లేదు. ఈ విషయంలో నేను ఒక ఎమ్మెల్యేగా, గూడూరు శాసనసభ్యుడిగా, పేద కులాల్లో పుట్టిన ఎమ్మెల్యేగా ఈ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచారంటే మా పేదవాళ్ళ యొక్క సహాయ సహకారాలు. ఈరోజు సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికయ్యాడంటే నా పేదవాళ్ళ యొక్క దీవెనలు, సహాయ సహకారాలు. పెద్దవాళ్ళందరూ కూడా నాకు వ్యతిరేకంగా చేసిన నా పేదవాళ్ళు నాకు చేసి ఈరోజు నన్ను శాసనసభ్యులుగా గెలిపించారు. కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన పరిస్థితి నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రెవెన్యూ అధికారులు దయచేసి మా వాళ్ళు ఇచ్చే అర్జీల్ని క్షుణ్ణంగా పరిశీలించమని చెప్పి రెవెన్యూ అధికారులు తెలియజేస్తున్నా. ఎందువలంటే ఎస్పెషలీ ఇప్పుడు ఈ యొక్క రెవెన్యూ సదస్సు జరుగుతున్న గ్రామంలో చాలా మంది పేదవాళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా, పొలాలన్నీ కూడా గొప్ప వాళ్ళ చేతిలో ఉన్న విషయాన్ని కూడా కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారు మీకు తెలియకపోవచ్చు, కానీ పాతగా ఉన్న విఆర్ఓలకు అందరూ కూడా తెలుసని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పేదవాళ్ళు పెడతామంటే ఆశ, కొడతానంటే భయం మా వాళ్ళకి. కాబట్టి వాళ్ళు బయట చెప్పుకోలేని పరిస్థితి. కానీ మీ రెవెన్యూ అధికారులకు వాస్తవాలు తెలుసు. ఎక్కడ ఏ పేదవాడి భూమిని ఏ కోటేశ్వరుడు, ఏ పెత్తందారుడు ఆక్యుపై చేశాడో మీ అందరికీ తెలుసు. అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా పామంజి గ్రామంలో పంచాయతీలో ఉన్నటువంటి ఈ రోజు రెవెన్యూ సదస్సుకు హాజరైనటువంటి పేదలందరూ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకోసం, ముఖ్యంగా లోకేష్ బాబు గారు మీకోసం పెట్టినటువంటి సదస్సులు ఇవి. కాబట్టి ధైర్యంగా మీకు ఆ గ్రామంలో మీ పొలాల్ని ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళ పేర్లు ఏం చెప్పాల్సిన అవసరం లే. సింపుల్ గా ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వండి, ఆ సర్వే నెంబర్ వేసి అర్జీ ఇవ్వండి, మీ పొలాలు మీకు మళ్ళీ ఇచ్చే ఏర్పాట్లు మీ శాసనసభ్యుడిగా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నా. కాబట్టి అదేవిధంగా ఈరోజు మొత్తం ఇల్లు కూడా ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో, మోడీ గారి గవర్నమెంట్ లో ఇల్లు ఇస్తున్నాం. అది కూడా మీ సచివాలయాన్ని నమోదు చేసుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఆధార్ కార్డు లేని వాళ్ళందరూ కూడా మీ సచివాలయానికి వెళ్ళి రిజిస్టర్ చేసుకోమని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. చాలా సంవత్సరాల నుంచి ఆధార్ కార్డు లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. గత గవర్నమెంట్ లో వరుసగా వచ్చిన పెన్షన్లు కూడా తీసేసిన పరిస్థితి కూడా గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ఆ విధంగా ఏమన్నా పెన్షన్లు తీసేస్తుంటే, కక్ష సాధింపుగా తీసేస్తుంటే అవన్నీ కూడా ఇప్పించాలని చెప్పి మన నాయకుడు మా పురుషోత్తం రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మీ మీ గ్రామాల్లో ఈరోజు ఎక్కడెక్కడ ఎవరెవరికి పెన్షన్లు కావాలో అది కూడా త్వరలోనే వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఆల్రెడీ ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి చెప్పిన ప్రకారంగా 3 సిలిండర్లు ఇచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, పేదల భూములు ఎవరైనా అక్రమంగా ఆక్యుపై చేస్తే కొత్తగా ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ వచ్చింది, దానికి పెడితే నాన్ బెయిలబుల్ కేసులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎల్లకాలం ఒకే విధంగా ఉండదు రాజకీయం. ఎందుకంటే అప్పటి నుంచి అనాథ దగ్గర నుంచి గత ఎమ్మెల్యే సంగతి నాకు తెలియదు, కానీ ఎస్సీ ఎమ్మెల్యే సంగతి నేనేదో చెప్తున్నా. నేను ఎవరికి భయపడేవాళ్ళు కాదు. నేను మా పేదోళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అండగా ఉంటాను. మా వాళ్ళకి ఏమైనా జరిగితే ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పి మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తూ ఈ యొక్క రెవెన్యూ సదస్సు పేద ప్రజలకి ఒక మంచి అవకాశం. మీ యొక్క పొలాలు, స్థలాలు వేరే వాళ్ళు ఏమైనా ఆక్యుపై చేస్తుంటే అవి ఖచ్చితంగా ఒక అర్జీ రూపంలో ఎంఆర్ఓ గారికి ఇస్తే ఖచ్చితంగా అది ఎంఆర్ఓ గారు పరిష్కరిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మనకి మంచి ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు ఉన్నారు. ఆయన ఐఏఎస్ చేస్తున్నారు, ఇబ్బంది లేదు. ఆయన నాయకత్వంలో కూడా మనకి న్యాయం జరుగుతుందని చెప్పి పేదవాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా రెవెన్యూ సదస్సుని ఉపయోగించుకోండి. మా పురుషయ్య మిగిలిన విషయాలన్నీ కూడా మీతో చెప్తాడు. అక్కడ మన పురుషోత్తం రెడ్డి గారు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నా పేదవాళ్ళు, నా పేద ప్రజలు ఈ అవకాశం ఉపయోగించుకోమని తెలియజేస్తూ, నేను రాలేకపోయినందుకు క్షమించమని చెప్పి మా యొక్క పేదవాళ్ళందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.
సభా అధ్యక్షులు, సర్పంచ్ గారు, ఇక్కడికి చేసిన అధికారులు, మా తోటి ఎన్డీఏ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నాం. ముందుగా జనసేన సంబంధించి ఒక గ్రామానికి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర మాట్లాడిస్తాను. కోటి ఒక మాట మాట్లాడు గ్రామం సంబంధించి జనసేన మండల అధ్యక్షులు కోటిని మాట్లాడాల్సింది కోరు.
వాలమేడు పామంజి నుంచి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ రెవెన్యూ సదస్సులు అనేటువంటివి చాలామందికి ఉపయోగకరంగా ఉన్నాయి. మరియు గతంలో చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం అని పెట్టి కూడా ఇలా ఎన్నో భూములకి పరిష్కారం చేపట్టున్నాడు. ముఖ్యంగా మన ఈ పామంజిలో పెద్ద పెద్దోళ్ళు కొన్ని కొన్ని ఆక్రమణలు చేసి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఎవరు భయపడకుండా ఖచ్చితంగా తీసుకొచ్చి అర్జీలు ఇస్తే మన ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, మన నాయకులు అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కదానికి పరిష్కారం చూపిస్తారు. ఎవరూ భయపడకుండా ఖచ్చితంగా అర్జీలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పురుషోత్తం రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పట్టాదారు పాస్ పుస్తకాలు ఒక ఇది కానీ ప్రతి ఒక్క విషయాన్ని మన దీంట్లో పరిష్కారం అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఇది ఒక మంచి వేదిక. ఈ యొక్క సమస్యలను పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి మీ భూమి మీ హక్కు ఈ ప్రోగ్రాం మనం గత నెల 8వ తారీఖు నుంచి వరుసగా జరుపుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేదల భూములు ఎవరైనా ఆక్రమించుంటే అవి చొరబాటుదారుల చెర నుంచి విడిపించి మళ్ళీ యథాస్థితిగా వాళ్ళ చెంతకు చేర్చడం. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు రాలేని పరిస్థితుల్లో కూడా ఫోన్ ద్వారా సందేశం ఇచ్చారు. ఎక్కడ కూడా ఏ పేదవాడికి అన్యాయం జరిగినా కానీ ఊరుకునేది లేదని కరాఖండిగా చెప్పారు. ఎంఆర్ఓ గారికి మాకు ఒకటే చెప్తుంటారు, మీరు జనాల్లో తిరుగుతుంటారు, కొంతమంది పేదవారు మీ దగ్గరికి రావచ్చు, రాలేకపోవచ్చు, సమస్య ఎక్కడుంటే మీరిద్దరు అక్కడికి వెళ్ళండి, వెళ్ళి వాళ్ళందరి సమస్యలు పరిష్కరించండి అని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో మేము ప్రతి సమస్యని పరిష్కరించడానికి తప్పకుండా 100% ప్రయత్నం చేస్తాం. త్వరలోనే మన ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఆధార్ సెంటర్స్ కూడా ఒక 1 వీక్లోనే స్టార్ట్ చేస్తాం. పురుషోత్తం రెడ్డి గారు, అదేవిధంగా మన విజయశేఖర రెడ్డి గారు కూడా మా దృష్టికి తీసుకొచ్చినారు. ఎస్టీలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు సార్, వాళ్ళ కోసం మీరు స్పెషల్ క్యాంప్స్ కండక్ట్ చేయండి, మీకు ఎలాంటి సహకారం కావాలన్నా కానీ మాకు నాయకులందరూ కూడా హామీ ఇచ్చినారు. దాని ప్రకారం తొందరలోనే అవన్నీ పూర్తి చేస్తాం తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తాం. Thank you.
ఈరోజు వర్షం వస్తుందన్న, ఈరోజు ఇంకొక రోజు పెట్టుకున్నామన్నా పామంజి అని అడిగాను నిన్న. అడిగితే లేదు పురుషయ్య, అక్కడ రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా రావాల్సిందే నేను. నువ్వు వర్షం వచ్చినా సైక్లోన్ బిల్డింగ్లో ఏర్పాటు చేయి, సైక్లోన్ బిల్డింగ్లో కూర్చొని పామంజి గ్రామస్తులు వాల్మేడ పంచాయతీలో, ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం, పామంజి గ్రామస్తులు అందరితో, వాల్మేడు పంచాయతీలో అందరితో నేను మాట్లాడాలా, ఆ గ్రామస్తులతో. చిన్న చిన్న ఊరు అని అంటే గ్రామం పర్వాలేదు, ఎంతమంది ఉన్నా ఆ ఊర్లో రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మాట్లాడాలన్నాడు. అయితే ఒక పర్సనల్ ప్రాబ్లం వల్ల లాస్ట్ మినిట్ దాకా రావాలని ప్రయత్నం చేసి రాలేకపోయాడు. నిజంగా అన్న మీ అందరితో మాట్లాడాడు, సారీ కూడా చెప్పాడు. కానీ ఆయనకి ఇక్కడికి రాకపోయినా మనసంతా పామంజి మీదనే ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ పామంజితో స్పెషల్ ఇంటరాక్షన్ ఉంది ఆయనకి, సంబంధాలు ఉన్నాయి బాగా ఈ పామంజి గ్రామంతో ఉన్నాయి. అందుకని రావాలా, ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు కూడా మనకు హామీ ఇచ్చాడు, ఈ గ్రామంలో ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత వస్తాను, వచ్చి దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తానని. అయితే ప్రధానంగా ఈ పామంజి వాలుమేడు ఉంది, వాలుమేడులో పెద్ద సమస్యలు లేవు. పామంజికి సంబంధించి సుమారుగా 1000 ఎకరాల పొలం ఉంది ఈ గ్రామంలో. 1000 ఎకరాల పొలం ఉంటే 600 ఎకరాలు మాత్రమే పట్టా ల్యాండ్, మిగతా 400 ఎకరాల దగ్గర దగ్గరగా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే దాంట్లో సిజిఎఫ్ఎస్ 160 ఎకరాలు ఇచ్చినారు, ఇంచుమించుగా 160 ఎకరాలు ఇచ్చినారు సిజిఎఫ్ఎస్. మిగతా ఒక 100 చిల్లర ఎకరాలు చెరువులు అయితేమి, గుంటలు అయితేమి, అదేవిధంగా ఖాళీగా ఉన్న ఇంకా పురంబోకులు అయితేమి, అనాదినాలు అయితేమి, గ్రామ కంటాలు అయితే ఇంకా 120 ఎకరాలు ఉంది. అయితే ఈ 161 ఎకరాలు అన్ని ఊర్లో డీకేడీ పట్టాలు చేశారు. మన ఊరికి మాత్రం ఆ సిజిఎఫ్ఎస్ గానే ఉంది. కారణం ఏంటంటే రొయ్యలు గుంటలు ఉన్నాయి కాబట్టి మనం చేయమని చెప్పి గత గవర్నమెంట్లో చేయలేదు. అనుకో ఉంటే గత గవర్నమెంట్లో చేయించుండొచ్చు. వాళ్ళు ఎందుకో మన గ్రామాలని, మన పంచాయతీ, అదేవిధంగా వాగర్ తూపిలిపాలెం పంచాయతీ దాన్ని పక్కన పెట్టారు. కొన్ని గ్రామాల్లో రొయ్యల గుంటలు ఉన్నా కూడా వాళ్ళకి డీకేడీ పట్టాలు ఇచ్చి వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చారు. అంటే మనం చిన్న చూపు చూశారు మన గత గవర్నమెంట్ లో. అయితే ఎమ్మెల్యే గారు ఈడకి రాగానే ఆ రోజు ఎలక్షన్ లో మనం అడిగాం, అన్న మా అందరికి డీకేడీ పట్టాలు చేపించి పాస్బుక్లు ఇప్పిస్తే లోన్లు తీసుకుంటారు మా వాళ్ళు, రేపు ఫ్యూచర్ లో అమ్ముకునే అధికారం ఇస్తే మా వాళ్ళు దాని వాల్యూ గవర్నమెంట్లో అమ్మితే సగం డబ్బులే ఇస్తారు, పెద్ద పట్టా అయిన తర్వాత దాన్ని అమ్ముకునే అధికారం ఇస్తే 5 అయితే 10 లక్షలుగా దాని రేటు మారుతుంది, అవసరాలు తీరుతాయి, లోన్లు ప్రధానంగా లోన్లు తెచ్చుకోవచ్చు అనేది. అయితే ఇక్కడ ఇంకొకటి ప్రధానంగా చెరువు ప్రాబ్లం ఉంది పామంజిలో. ఈ చెరువు నుంచి చెరువుకు నీళ్లు రావాలంటే వాలమేడు చిన్న చెరువు పెద్ద చెరువు నుంచి రావాలా, ఆ చెరువు మళ్ళీ అక్కడ డెవలప్ చేయాలా. అదేవిధంగా మనకి చెక్ డ్యామ్ కట్టారు గత గవర్నమెంట్ లో. గత గవర్నమెంట్ అంటే వైసీపీ కాదు, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ చెక్ డ్యామ్ కట్టారు. చెక్ డ్యామ్ కాడ నుంచి ఒక 2 మోటార్లు లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ఒక 50 లక్షలతో మన చెరువు నిండిపోతుంది. ఒక వారం రోజులు ఆ 2 మోటార్లు రన్ అయిపోతాయి. అలాంటి పథకాల నుంచి ఈరోజు అనౌన్స్ చేయాలని వచ్చాడు సునీల్ అన్న ఇక్కడికి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు. కానీ నాకు ఫోన్లో చెప్పాడు, నేను రాకపోయినా కూడా మనమైతే ఏదైతే ఎలక్షన్ రోజు హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ నెరవేరుస్తాం, అదేవిధంగా చెరువును డెవలప్ చేస్తాం, అదేవిధంగా ఎవరికైతే ప్రభుత్వ ల్యాండ్ ఉందో వాళ్ళందరికీ పాస్బుక్లు తీస్తానని చెప్పి సునీల్ అన్న హామీ ఇయ్యమని చెప్పడం జరిగింది. గట్టి అదేవిధంగా బీసీలు అయితేమి, గిరిజన్స్ అయితేమి కొన్ని పొలాలు వాళ్ళకి పట్టాలు ఇచ్చడం జరిగింది సార్. ఆ పట్టాలు కూడా రొయ్యల గుంటలు చేసుకున్నారు. ఎందుకంటే వ్యవసాయానికి పనికి రాలేదు కాబట్టి రొయ్యల గుంటలు చేసుకున్నారు. వాళ్ళకి డీకేడీ పట్టాలు ఇస్తే ఏదన్నా లోన్లకు, పిల్లకాయలు చదువుకునే దానికి ఏదన్నా షూరిటీ పెట్టుకునే దానికో పనికి వస్తుంది. ఖచ్చితంగా రొయ్యల గుంటలు ఇప్పుడైతే ఉపయోగంలో లేదు, లాసులో ఉన్నాయి అన్ని రొయ్యల గుంటలన్నీ కరతం చెట్లు పట్టుకుని అవి కూడా డెవలప్ చేసి ఖచ్చితంగా మీరు మాకు డీకేడీ పట్టాలు కలెక్టర్తో మీరు స్పెషల్గా మాట్లాడి ఈ పంచాయతీలో డీకేడీ పట్టాలు ఇచ్చి మా అందరికి పాస్బుక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ రెవెన్యూ మన ఎంఆర్ఓ గారిని కోరుకుంటా ఉన్నాను నేను. అయితే మన అదృష్టం ఏంటంటే ఇప్పుడు చాలా గ్రామాలు ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో. పామంజిలో సెటిల్ చేయాలి పురుష, పామంజిలో ల్యాండ్స్ ఉన్నాయి, పామంజిలో అయ్యి వాళ్ళు ఎవరున్నాయి, వీళ్ళు ఎవరున్నాయి, ఎవరి దగ్గర ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో పామంజిలో ఉండే ఏ అయితే పొలాలు ఉన్నాయో ఖచ్చితంగా మీ అందరికీ మళ్ళీ ఎవరికైతే ఇప్పుడు ఉన్నాయో పొలాలు వాళ్ళకి పట్టాలు పాస్బుక్లు చేయించి మిగతా ఎవరికైనా ఉన్నాయో ఎవరైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళని గుర్తించి ఈ పంచాయతీలో ఖచ్చితంగా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఈ గ్రామంలో పేదవాళ్ళు లేకపోతే పక్క గ్రామానికి పెడతారు. ఈ గ్రామంలోనే పేదవాళ్ళు ఉంటే మన గ్రామంలోనే మళ్ళీ ఖచ్చితంగా ఈ గ్రామంలోనే పంపిణీ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రెవెన్యూ సదస్సు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వదిలేటప్పటికీ మన ఊర్లో చెరువులు, కొంత ల్యాండ్స్ సదరు పెట్టుకోవటం, కొంత పైరు వేసుకోవటం, ఇదే సీజన్లో వస్తే ఇదే ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు ఖచ్చితంగా 2-3 ఇయర్స్ ఉంటారు. తీసుకుపోయి సార్ మీరు గతంలో వచ్చినప్పుడు అంతా కట్టం చెట్లు చూపించాం, ఈ రోజు వ్యవసాయం చేస్తామని చెప్పి మీరందరూ కలిసి రండి, గ్రామం అంతా కూర్చొని మాట్లాడుకోండి, మనకు మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఖచ్చితంగా చేయించుకుంటామని చెప్పి కోరుకుంటూ, ఇప్పటికే లేట్ అయింది, ఎవరు తప్పుగా భావించొద్దు. ఎమ్మెల్యే గారు వచ్చింటే మనందరం సంతోషంగా హ్యాపీగా ఉంటాం. నాకు కూడా కొంచెం అసంతృప్తి ఉంది, రాలేదు పాపం అని. ఎవరైనా రావాలని కోరాడు, రాలేదు కాబట్టి మనం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. అయితే.